బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న వాక్యం అన్నట్టు, ఈరోజు ప్రార్థన చేశారా? ప్రార్థన చేయకపోతే తప్పకుండా ప్రార్థించండి. ప్రార్థన మన జీవితాలను మారుస్తుంది. అందుకోసంగా మీరు ప్రతిరోజు మీకోసం, మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసమే కాకుండా రాజకీయ నాయకుల కోసము, ఇప్పుడు జరుగుతున్న ఈ యవ్వనస్తుల కోసము, ఉన్న ఈ సమాజంలో ఉన్న యవ్వనస్తులందరి కోసము మనం ప్రార్థించే వారంగా ఉన్నాము. అందుకోసంగా మనం ప్రార్థన చేయాలి. దీన్ని బట్టి దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. ఈరోజు ఒక చిన్న వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో నుండి ఒక్కసారి మీకు చదివి వినిపిస్తాను. దాసులారా, యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వణుకుతోనూ క్రీస్తు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులై ఉండుడి. ఒక్కసారి ఈ వాక్యాన్ని విని ఆలకించండి. మనుష్యులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకంగా జరిగించుచు మనుష్యులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకంగా సేవ చేయుడి. దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభువు వలన పొందునని మీరెరుగుదురు. యజమానులారా, మీకును వారికిని యజమానుడైన వాడు పరలోకమందు ఉన్నాడనియు ఆయనకు పక్షపాతము లేదనియు ఎరిగిన వారై వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి. మీకు అర్థమైందండి దాసులారా? అయితే ఇక్కడ ఒక మాట వినండి. ఇక్కడ ఈ వాక్యము ఎంత అర్థవంతంగా ఉందో ఒకసారి మీరు వినండి. యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వణుకుతోనూ క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులైండుడి. మీకు అర్థమైందండి? ఇక్కడ మనం ఎక్కడైనా పని చేస్తుంటే, ఏ పని అయినా, ఏ ఉద్యోగమైనా, ఎలాంటి పని అయినా సరే మన యజమానులకు విధేయులై ఉండాలంట. ఈ శరీర విషయంలో మనం పని చేస్తున్నాం కాబట్టి మనం ఎవరికైతే పని చేస్తున్నామో వారందరికీ విధేయులుగా ఉండాలి. ఎలాంటి విధేయత అంటే హృదయము గలవారై, యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వణుకుతోనూ క్రీస్తునకు వలె దేవునికి మనము ఎలా పరిచర్య చేస్తామో అలాగే మీ యజమానులైన వారికి అలాగూ చేయాలన్నమాట. యజమానులకు విధేయులై ఉండుడి. మనుష్యులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక చూడండి, మనుషులని సంతోషపెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు కదా! అంటే వాళ్ళు వస్తున్నారని, వాళ్ళు చూస్తున్నారని పనిచేసే వాళ్ళు ఉంటారు. కానీ అలాగూ మీరు ఉండొద్దు. ఎందుకు అంటే క్రీస్తు దాసులమని ఎరిగి, మనము దేవుడి సేవకులము, దేవుని పనివారమని ఎరిగి, దేవుని చిత్తమును మనఃపూర్వకంగా జరిగించుచు. దేవుని చిత్తాన్ని మనస్ఫూర్తిగా మనం ఎలా చేస్తామో. హలో అండి, హాయ్, ప్రైజ్ the lord అండి మీ అందరికీ. ఎలా జరిగిస్తాము? మనుష్యులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే. మనుష్యులకు, మన యజమానులకు ఎలా చేయాలి అంటే, ఆయన యజమానుడు అని మనం పనిచేయొద్దు, కానీ ప్రభువునకు చేసినట్టే, క్రీస్తునకు చేసినట్టే ఇష్టపూర్వకంగా సేవ చేయాలి. సారీ అండి, ఇష్టపూర్వకంగా మనము దేవుడికి ఎలాగైతే సేవ చేస్తామో అలాగే మన యజమానులైన వారికి అలాగూ సేవ చేయాలి అని చెప్తున్నాడు అనమాట. మనం చేసే యజమానుల దగ్గర నీతిగా, పరిపూర్ణతగా, క్రీస్తు దాసులమని ఎరిగి క్రీస్తుకు చేసినట్టే చెయ్యాలి అని చెప్తున్నాడు అనమాట. దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయునో దాని ఫలము. దాసుడు, ఇంకా పని చేయించుకునేవాడు, పని చేసేవాడు ఇద్దరు ఉంటారు కదండి. అలాగే దాని ఫలము ఎవరిలాగా పొందుతారు? పని చేయించుకునే వాళ్ళు ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే బెదిరించడము, బాధ పెట్టడము, హింస పెట్టడం, హింసించి పని చేయించుకుంటారు, బెదిరించి పని చేయించుకుంటారు కదా. అలాగు కాకుండా ఎలాగూ చేయించుకోవాలంటే, మిమ్మల్ని యజమానులై ఉన్న వారికి కూడా ఒక మాట చెప్తున్నాడు. ఏంటంటే, మిమ్మల్ని, మీ బానిసలని, మీ పనివారిని దేవుడు చూస్తున్నాడని భయంతో వణుకుతో వాళ్ళు కూడా అలాగూ పని చేయించుకోవాలి అన్నమాట. ఇక్కడ ఉన్న వాక్యం చూడండి, దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యం చేయునో దాని ఫలం, ఎలాంటి సత్కార్యం చేస్తాడో, ఎలాంటి సత్కార్యాన్ని చేస్తాడో దాని ఫలము ప్రభువు వలన పొందునని మీరెరుగుదురు. ఎవరిస్తారు? ఆ యజమానుడికి కూడా, యజమానుడు ఒకరి కింద దాసులు ఎవరో తెలుసా? ప్రభు కింద. ప్రభు మనల్ని ప్రతిదీ చూస్తున్నాడు అని భయంతో ఆ యజమానుడు కూడా మన దేవునికి దాసుడని నమ్మి ఆయన చేసే పనిని బట్టి ఆయనకి ప్రతిఫలం వస్తుంది. దాసులు చేసే పనిని బట్టి ప్రతిఫలం వస్తుంది. వీరిద్దరికీ న్యాయం తీర్చే వాళ్ళు ఒకరు ఉన్నారు. ఎవరో తెలుసండి? దేవుడు చూస్తున్నాడు. మనుషుల్ని ఎవ్వరు చూడట్లేదు అనుకుంటారు కదా, అయితే దేవుడు చూస్తున్నాడు అనమాట. యజమానులారా, మీకును వారికిని యజమానుడైన వాడు పరలోకమందున్నాడు. చూడండి, యజమానులకు కూడా ఏం చెప్తున్నాడంటే, మీకు, మీ పనివారికి, మీ అందరికీ పరలోకంలో ఒక దేవుడు ఉన్నాడు, ఆయన మిమ్మల్ని చూస్తున్నాడు అని ఆయనకు పక్షపాతం లేదు. యజమానుడైన వాడు పరలోకమందున్నాడు. ఆయనకి ఎలాంటి పక్షపాతం లేదంట. నువ్వు ఎలాంటి పని చేస్తే నీకు అలాంటి ప్రతిఫలం వస్తుంది. నీ దాసుడు ఎలాంటి పని చేస్తే అతనికి అలాంటి ప్రతిఫలం వస్తుంది అనమాట. అలాగనమాట. వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి. బెదిరించడము, భయపెట్టడం ఇవన్నీ యజమానులైన వారికి చెప్తున్నాడు. భయపెట్టి పని చేయించుకోకూడదు. ఎందుకంటే మీకు కూడా యజమానుడు ఉన్నాడు. ఆయన పరలోకమందు ప్రతి వారిని మనం చేసే ప్రతి ఒక్క ఎవరెవరి పనులను బట్టి వాళ్ళకి ప్రతిఫలం వస్తుంది అనమాట. దాన్ని బట్టి మీకు కూడా తీర్పు దినంలో మిమ్మల్ని కూడా ఆయన చూస్తున్నాడు కాబట్టి ఆయనకి భయపడి ఆయనకు వణికి పనివారిని బెదిరించడం మాని పని చేయించుకోవాలంట. అర్థమైందండి? మళ్ళొక్కసారి ఈ వచనము ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. ఇది ఎక్కడంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 5 నుండి ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. దాసులారా, యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వణుకుతోనూ క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానుడైన వారికి విధేయులై ఉండుడి. మనుష్యులను సంతోషపెట్టేవారు చేయనట్లు కంటికి కనపడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకంగా జరిగించుచు మనుష్యులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకంగా సేవ చేయుడి. దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభువు వలన పొందునని మీరు ఎరుగుదురు. యజమానులారా, మీకును వారికిని యజమానుడైన వాడు పరలోకమందున్నాడనియు ఆయనకు పక్షపాతము లేదనియు ఎరిగిన వారై వారిని బెదిరించటమాని ఆ ప్రకారమే వారి యెడల ప్రవర్తించుడి. ఇక్కడ ఒకటి ఆలోచించండి. మనుషులు లోకంలో ఎలా ఉంటారంటే మనుషులను సంతోషపెట్టేవారే ఉంటారు. అంటే వాళ్ళు వస్తున్నారని, వాళ్ళు చూస్తున్నారని పనిచేసే వాళ్ళు, యజమానులు చూస్తున్నారని పనిచేసే వాళ్ళు ఉంటారు కదా. అలాగ చెయ్యొద్దు అని బైబిల్లో పవిత్ర గ్రంథంలో రాయబడి ఉంది. హలో అండి, హలో, ప్రైజ్ the lord అండి. మనము మనుషులకు చేసినట్టు ఎవరో వస్తున్నారు, ఎవరో చూస్తున్నారని పని చెయ్యొద్దు, కానీ దేవుడికి చేసినట్టే క్రీస్తు దాసులమని ఎరిగి మనం క్రీస్తుకైతే ఎలాగూ పనిచేస్తామో, మనం ప్రభువుకైతే దేవుడికైతే ఎలాగూ మనఃపూర్వకంగా పనిచేస్తామో అనే చిత్తాన్ని ఎరిగి అలాగే మనుష్యులకు చేసినట్టు కాకుండా దేవుడికి చేసినట్టే చేయాలి అని చెప్తున్నాడండి. హలో అండి, హలో, హాయ్ అండి, ప్రైజ్ the lord అందరికీ.
అలాగు చేస్తే యజమానులకి, దాసులకి ఇద్దరికి యజమానుడు పరలోకమందున్నాడు కాబట్టి ఆయనకి ఎలాంటి పక్షపాతము లేదు. కాబట్టి యజమానులైన వారు పనివారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వాని యెడల ప్రవర్తించుడి. ఎందుకంటే మీరు చేసేది ఆయన చూస్తున్నాడు, వీళ్ళు చేసేది ఆయన చూస్తున్నాడు. కాబట్టి ప్రతిదీ గుర్తు పెట్టుకొని భయంతో, భక్తితో, వణుకుతో వాళ్ళని పని చేయించుకోవాలి. వీరేమో క్రీస్తుకు చేసినట్టే, యజమానుడు ఏదో చూస్తున్నాడని కాదు, కానీ క్రీస్తుకు చేసినట్టే చేయాలి అని చెప్తున్నాడు. మీకు అర్థమైందండి? ఇది ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో 5వ వచనం నుండి 9వ వచనం వరకండి. దీన్ని బట్టి దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్తుతులు. అన్నట్టు మీరు బైబిల్ చదువుతున్నారా? బైబిల్ చదవకపోతే తప్పకుండా బైబిల్ చదవడం నేర్చుకోండి. ఈ బైబిల్లో ఉన్న జ్ఞానము ప్రపంచంలో ఉన్న జ్ఞానం కంటే కోటి రెట్లు విలువైనదనమాట. మీరు బైబిల్ చదవడం నేర్చుకుంటే, జీవితంలో పైకి రావాలి అనుకుంటే, జీవితంలో మీరు ఏమైనా నేర్చుకోవాలి అనుకుంటే, జీవితంలో మీరు బాగుపడాలి అనుకుంటే బైబిల్ ఒక్కటి చదవండి. దాన్ని బట్టి దేవునికి మహిమ. అన్నట్టు మీరు ప్రార్థన చేయకపోతే అన్ని విషయాలలో మనుషులు మనతో ఉండరండి. అన్ని విషయాల్లో దేవుడు మాత్రమే మనతో ఉంటాడు. మనం బ్రతికినంత కాలం, మన బ్రతుకు అనంతరం కూడా. మీకు ఇంకా దీన్ని బట్టి ఇంకొక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటంటే, మీరు క్రైస్తవులైతే పరిశుద్ధ బల్లలో చేయి వేయడానికి చూడండి. అంటే రక్షణ బాప్తిస్మం, మారు మనస్సు పొంది బాప్తిస్మం తీసుకోండి. ఒకవేళ క్రైస్తవులు కాకపోతే దేవుణ్ణి తెలుసుకొని దేవుణ్ణి నమ్ముకొనండి. మీకు ఈ లోకంలో ఉన్న ఈ కొంతకాలం కాదండి, మనకి ఈ 40-50 ఏళ్ళు ఈ జీవితం కాదు, ఇంకొక జీవితం ఉన్నది అని ఒకసారి మీరు ఆలోచించండి. అయితే ఈ లైవ్లో ఎవరైనా చూసి ఉంటే ఈ మాటలు మీకు మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, కానీ మీకు దేవుడు అంటే తెలియకపోతే తెలుసుకోవాలని నా ఒక చిన్న ఆశ. మంచి మాటలు మీ హృదయంలోకి ఎక్కుతాయని నా ఆశ అండి. దీన్ని బట్టి దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్తుతులు కలుగును గాక. ఆమేన్. Praise the Lord అండి. Thank you for your supporting. Thank you for your watching. Thank you for your likes. Thank you.